Hi everyone, welcome to NavaChaitanya Competitions YouTube channel. NavaChaitanya Competitions చాలా క్వాలిటీతో కూడినటువంటి ఎగ్జామ్ సిరీసెస్ని అయితే అందిస్తుంది. దీంతో పాటుగా క్విక్ రివిజన్ కోసం యూట్యూబ్లో వీడియో క్లాసెస్ కూడా అందుబాటులోకి తీసుకొని రావడం జరిగింది. అందులో భాగంగానే మనం ఈరోజు ఏడవ తరగతి సోషల్లోని ఎనిమిదవ పాఠమైనటువంటి భక్తి సూఫీ అనేటువంటి లెసన్ని మనం ఈరోజు డిస్కస్ చేద్దాం. ఓకే, మరి ఎగ్జామ్ సిరీసెస్ గురించి మరింత సమాచారం మీరు తెలుసుకోవాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్నటువంటి నంబర్కు ఫోన్ కాల్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ కన్సల్ట్ అయ్యి మరింత సమాచారాన్ని మీరు అక్కడ తెలుసుకోవచ్చు. ఓకే, మరి మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. భక్తి సూఫీ అంటున్నాం. మరి భక్తి ఉద్యమం గురించి మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. ఆది మానవుడు ప్రకృతి నియమాల వెనుక ఏదో ఒక శక్తి ఉందని నమ్మాడు. దానినే దైవం అని భావించడం జరిగింది. ఒక్కొక్కసారి అవి కలిగించే ప్రమాదాలను కూడా ఎదుర్కోవాల్సి వచ్చేది. అందువలన ఈ ప్రకృతి శక్తుల పట్ల గౌరవాన్ని, భయాన్ని, ఆరాధనా భావాన్ని పెంపొందించుకున్నాడు. క్రమంగా ఈ భావనే భక్తిగా రూపాంతరం చెందింది అని చెప్పవచ్చు. నెక్స్ట్, కాలక్రమంలో మానవ నాగరికతతో పాటు భక్తి భావన కూడా మార్పు చెందుతూ వచ్చిందనమాట. అయితే సమాజంలోని అంతర్గత సామాజిక, ఆర్థిక పరిస్థితులు, విదేశీ దండయాత్రల కారణంగా మధ్యయుగ కాలం చాలా సంస్కరణలకు గురైంది. సమాజం కులాలుగా చీలిపోయి సమాజంలో కుల మత భేదాలు అనేవి ఏర్పడడం జరిగిందనమాట. అదేవిధంగా విదేశీ పాలకుల నుంచి నిరంతరం ఎప్పుడూ ముప్పు ఉండేది. సమాజంలో చాలా నిరాశ, అనైక్యత ఉండేది. ప్రజలలో తమలో తాము విశ్వాసాన్ని కోల్పోవడం జరిగింది. ఆ టైంలోనే ఏమైంది అంటే ఆ సమయంలో వివిధ ప్రాంతాలకు చెందిన మహాత్ములు సమాజంలో సంస్కరణలు తీసుకొని రావడానికి ప్రయత్నించారు. వారు దేశంలో ఒక భాగం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళి సమానత్వము, సోదర భావము, ఐక్యత మొదలైన వాటి గురించి బోధించేవాళ్ళు అనమాట. ఓకేనా? మరి వివిధ మతాలు మరియు సమాజంలోని వర్గాల మధ్య సామరస్యం కోసం వారు తమ జీవితాలను అంకితం చేయడం జరిగింది. ఈ ఉద్యమం అనేక శతాబ్దాల పాటు కూడా విస్తరించడం జరిగింది. మరి భక్తి ఉద్యమం అంటున్నాం ఇక్కడ. భక్తి ఉద్యమం అనేది ఎనిమిదవ శతాబ్దంలో మొదలై పదిహేడవ శతాబ్దం వరకు కొనసాగింది. ఈ ఉద్యమం అనేది దేశవ్యాప్తంగా విస్తరించింది. అంటే ఎందుకు ఈ ఉద్యమం చేయడం జరిగింది అంటే ఆయా మతాలలోని మూఢనమ్మకాలు, దురాచారాలు ఆ మత సంస్కరణలకు కారణమయ్యాయని సంస్కరణవాదుల యొక్క అభిప్రాయం అన్నమాట. అయితే సంస్కరణవాదులు కీర్తనలతో దేవుణ్ణి స్తుతిస్తూ తమ స్థానిక భాషలలో గీతాలు పాడడం వంటి వాటిని అవలంబించడం జరిగింది. అయితే సమాజంలో వివిధ వర్గాల ప్రజలు వీరికి శిష్యులుగా మారడం జరిగింది. వీరు సమాజంలో చాలా సంస్కరణలు తీసుకొని రావడం జరిగింది. అయితే వర్గ, మత, కుల భేదాలు లేకుండా అందరికీ తమ బోధనలను అందించడం జరిగింది. అయితే వీళ్ళలో మనము కొంతమంది ఇంపార్టెంట్ పర్సన్స్ ఉన్నారు కదా, వాళ్ళ గురించి కూడా మనం తెలుసుకుందాము. దానికంటే ముందుగా భక్తి అనగానేమి, ఇవన్నీ జనరల్ పాయింట్స్ అనమాట మీకు. సో ఏం ప్రాబ్లం లేదు, నేను చదువుతూ వెళ్తాను, మీరు ఒకసారి ఐడెంటిఫై చేయండి. భక్తి అనగా దేవుని యందు ప్రేమ, అనగా భక్తులు తనను తాను ఏ విధమైన సందేహం లేకుండా దేవునితో అనుబంధాన్ని కలిగి ఉన్నటువంటి మనస్థితి. ఇది దేవునికి మరియు భక్తునికి మధ్య దృఢమైన బంధాన్ని ఏర్పరుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి విశ్వమానవ సోదర భావము మరియు సమాజంలో అందరూ సమానం అనే భక్తి ఉద్యమం యొక్క ప్రధాన లక్షణాలు. అదేవిధంగా హిందూ మత కర్మం, జ్ఞానం మరియు భక్తిని మోక్ష సాధనకు మార్గాలుగా చెబుతుంది. మధ్యయుగ కాలంలో భక్తి ఉద్యమం అన్ని మతాలలో ప్రసిద్ధి చెందింది. నెక్స్ట్ మరి భక్తి అనేది మనకి రెండు రకాలు. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకి ఇవి ఇంపార్టెంట్. సగుణ భక్తి, నిర్గుణ భక్తి అని చెప్పేసి. సగుణ భక్తి అంటే ఏంటి అంటే భగవంతుని ఒక ఆకారంలో పూజించడం. ఏదైనా ఒక ఆకారాన్ని చేసుకొని ఆ ఆకారంలోనే దేవుడు ఉన్నాడని చెప్పేసి దాన్ని పూజిస్తే దాన్ని ఏమంటామంటే సగుణ భక్తి అంటాం. నిర్గుణ భక్తి అంటే ఏంటి అంటే భగవంతుడు నిరాకారంగా, ఓకేనా, ఏ ఆకారం ఉండదు, ఆ ఆకారం లేకుండా దేవుణ్ణి స్మృతిస్తే, దేవుని పూజిస్తే దాన్ని ఏమంటామంటే నిర్గుణ భక్తి అని పిలవడం జరుగుతుంది. ఓకేనా. మరి భక్తి ఉద్యమం యొక్క నేపథ్యం చూద్దాం చూడండి. మరి భక్తి ఉద్యమాన్ని ఎవరు ప్రారంభించారు అంటే ఆది శంకరాచార్యులు గారు దీన్ని ప్రారంభించడం జరిగింది. అయితే వీరు దేన్ని ప్రబోధించారు అంటే అద్వైతత్వాన్ని ఈయన ప్రబోధించడం జరిగింది. అదే మధ్వాచార్యుడు గారైతే ఈయన ద్వైత సిద్ధాంతాన్ని ప్రబోధించడం జరిగింది. అదేవిధంగా రామానుజాచార్యులు వచ్చేసి విశిష్టాద్వైతం. ఓకేనా. ఆది శంకరాచార్యులైతే అద్వైతం, మధ్వాచార్యులైతే ద్వైత సిద్ధాంతం, రామానుజాచార్యులైతే విశిష్టాద్వైతాన్ని ప్రబోధించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి అల్వారులు వైష్ణవ సాధులు, నయనార్లు వచ్చేసి ఎవరంటే శైవ సాధువులు. చాలా ఇంపార్టెంట్. అల్వార్లు అనేవాళ్ళు ఎవరంటే వైష్ణవుని పూజిస్తే, నయనార్లు వచ్చేసి శివుణ్ణి పూజిస్తారన్నమాట. ఓకేనా. వీళ్ళలో అన్ని కులాల వారు ఉన్నారు. కేవలం ఒక్క కులానికి చెందినటువంటి వాళ్ళు మాత్రమే కాదు, చాలామంది అన్ని కులాలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా మరి ఇలా పూజించే వాళ్ళు అనమాట. అయితే దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తమిళనాడులో వీరు భక్తి ఉద్యమాన్ని వ్యాప్తి చేయడం జరిగింది. వాళ్ళు చూడండి. నెక్స్ట్ వచ్చేసి భక్తి ప్రచారము ప్రాంతం గురించి ఇవ్వడం జరిగింది. మరి ఒకసారి చూడండి.
కర్ణాటక ఎవరు అంటే బసవేశ్వరుడు. ఓకేనా. నెక్స్ట్ మహారాష్ట్ర, మహారాష్ట్ర ఎవరంటే తుకారాం, నామ్దేవ్, సమర్థ రామదాస్. నెక్స్ట్ వచ్చేసి ఉత్తర భారతదేశం, ఇక్కడ ఎవరు ప్రచారం చేశారంటే రామానందుడు, కబీర్, రవిదాస్, సూర్దాస్, మీరాబాయి. నెక్స్ట్ బెంగాల్ ఎవరు అంటే చైతన్య మహాప్రభు. నెక్స్ట్ వచ్చేసి మనకి పంజాబ్ ఉంది చూడండి, పంజాబ్ వచ్చి ఎవరంటే మనకి గురు నానక్ దేవ్. నెక్స్ట్ వచ్చేసి అస్సాం వచ్చేసి శంకర్ దేవుడు. మరి వీళ్ళందరూ భక్తి ఉద్యమాన్ని ప్రచారం చేసిన వాళ్ళు అనమాట. చూడండి, అసలు ద్వైతం అంటే ఏంటి అంటే జీవుడు వేరు దేవుడు వేరు అని చెప్తుంది. అదే విశిష్టాద్వైతం ఏం చెప్తుంది అంటే జీవుడు దేవుడులోని అంశ అని చెప్తుంది. అద్వైతం ఏం చెప్తుంది అంటే జీవుడే దేవుడు అని చెప్తుంది. ఓకేనా. కాబట్టి ఈ డిఫరెన్సెస్ మీరు కొంచెం గుర్తుపెట్టుకోండి. ఓకేనా. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి వాటి మీద ఫోకస్ చేయండి. మరి ఇక్కడ చూడండి, భక్తి ఉద్యమం యొక్క ప్రధాన లక్షణాలు ఇచ్చినాడు. ఏంటి అంటే భక్తి భగవంతుడు ఒక్కడే, తర్వాత మోక్షాన్ని సాధించే మార్గాలలో భక్తి అనేది ప్రముఖమైనది. భక్తి తనకు తానుగా దేవునికి సమర్పించుకోవడం, మానవులందరిలో సమానత్వాన్ని నొక్కి చెప్తుంది. కులము, తెగ, వర్గం మొదలగు వ్యత్యాసాలను తిరస్కరిస్తుంది. అదేవిధంగా మరి ఏమంటారు ఇక్కడ, ఈ భక్తి ఉద్యమకారులు వచ్చేసి ఏం చేస్తారంటే ఒక ప్రాంతానికి నుంచి మరొక ప్రాంతానికి వెళ్తూ ఏం చేస్తారంటే దేవుని గురించి అనేక భాషల్లో చూడండి, స్థానిక భాషల్లో భక్తి భావనలను ప్రచారం చేస్తూ బోధనలు చేసేవాళ్ళు అనమాట. మరి వాళ్ళలో ఒక్కొక్కరు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్క వ్యక్తి గురించి మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. చూడండి, ఫస్ట్ వచ్చేసి మనకి ఆది శంకరాచార్యులు గారు ఉన్నారు. ఆది శంకరాచార్యులు గారు వచ్చేసి మరి ఎక్కడ జన్మించారు అంటే కేరళలోని కాలడి గ్రామంలో మరి ఆది శంకరాచార్యులు గారు జన్మించడం జరిగింది. అయితే ఎన్ని సంవత్సరాలలో వయసులో ఈయన సన్యాసం తీసుకున్నారు అంటే ఐదు సంవత్సరాల వయసులోనే ఈయన సన్యాసం తీసుకోవడం జరిగింది. తర్వాత మరి ఆది శంకరాచార్యులు గారు దేన్ని ప్రబోధించారు అంటే అద్వైత సిద్ధాంతాన్ని ఈయన బోధించడం జరిగింది. నెక్స్ట్ ఈయన భారతదేశానికి నలుదిక్కులా వెళ్ళి మరి నాలుగు శక్తి పీఠాలను ఏర్పాటు చేయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. ఉత్తరాన ఉన్నదేమో బదరి, దక్షిణాన ఉండేదేమో శృంగారి శృంగేరి, తూర్పున ఉండేది పూరి, మరి పడమర ఉండేది వచ్చేసి ద్వారక. ఈ నాలుగు శక్తి పీఠాలను ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే మనకు ఆది శంకరాచార్యులు గారు. ఓకేనా. మరి ఈయన రచనలు చూసినామంటే వివేక చూడామణి, సౌందర్య లహరి, శివానంద లహరి, ఆత్మబోధ మున్నగునవి ఈయన యొక్క రచనలు అన్నమాట.
మరి ఈయన ఎప్పుడు నిర్యాణం చెందినాడంటే ముప్పై రెండవ సంవత్సరంలో ఈయన నిర్యాణం చెందడం జరిగింది. సో ఈయన మరి భారత సనాతన ధర్మంలో ఒక గొప్ప సంఘ సంస్కర్తగా ఈయన గురించి చెప్తారన్నమాట. నెక్స్ట్ వచ్చేసి రామానుజాచార్యులు గారు. రామానుజాచార్యులు కూడా ఒక తత్వవేత్త మరియు సంఘ సంస్కర్త. మరి ఈయన దక్షిణ భారతదేశంలోని శ్రీ పెరంబదూరులో ఈయన జన్మించడం జరిగింది. ఇయర్ ఎంత? క్రీస్తు శకం వెయ్యి పదిహేడవ సంవత్సరంలో ఈయన జన్మించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి వైష్ణవ సిద్ధాంతానికి తాత్విక విచార పునాదులు అందించినటువంటి వ్యక్తి ఎవరంటే మనకు రామానుజాచార్యులు గారు. అదేవిధంగా ఈయన ఏం బోధించినాడు? విశిష్టాద్వైతాన్ని మరి ఎవరు? రామానుజాచార్యులు గారు బోధించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి భగవంతుని పట్ల సంపూర్ణ సమర్పణా భావంతో మోక్షాన్ని సాధించవచ్చని ప్రతి ఒక్కరికి ఈయన బోధించడం జరిగింది. అదేవిధంగా రామానుజాచార్యులు గారు శ్రీ భాష్యం అనేటువంటి పేరుతో బ్రహ్మ సూత్రాలను వ్యాఖ్యానించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మధ్వాచార్యులు గారు. మరి ఈయన వచ్చేసి పదమూడవ శతాబ్దానికి చెందినవాడు. మరి ఎక్కడ జన్మించినాడు అంటే కర్ణాటక రాష్ట్రంలోని పశ్చిమ తీరంలో ఈయన జన్మించడం జరిగింది. అదేవిధంగా ద్వైత సిద్ధాంతాన్ని ఈయన ప్రబోధించడం జరిగింది. మరి ద్వైతము అనగా అర్థం ఏంటి? రెండు అని అర్థం. అంటే ఏంటేంటి? ఒకటేమో బ్రహ్మ, మరొకటి ఆత్మ. ఇవి రెండు వేరు వేరు అంశాలు అని చెప్పినటువంటి వ్యక్తి ఎవరంటే మనకి మధ్వాచార్యులు. ఓకేనా? మరి నెక్స్ట్ చూద్దాం. ఇంకా ఏం చెప్పినారంటే ఈయన మోక్ష మార్గానికి భక్తి అనేది ప్రధాన ఆధారం అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ద్వైత సిద్ధాంతం ప్రకారం ఈ ప్రపంచం అనేది భ్రమ కాదు, వాస్తవం. బ్రహ్మ, ఆత్మ మరియు పదార్థాలు అనేవి ప్రకృతిలో ప్రత్యేకమైనవి అని చెప్పేసి మనకి ఈయన చెప్పడం జరిగిందనమాట. నెక్స్ట్ చూడండి. నెక్స్ట్ వచ్చేసి వల్లభాచార్య. వల్లభాచార్యులు గారు చూడండి, ఈయన వచ్చేసి వైష్ణవ సన్యాసి. ఓకేనా? మరి ఈయన తెలుగు ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. నెక్స్ట్ వచ్చేసి తత్వశాస్త్రంలో అపారమైన జ్ఞానము, ప్రతిభా పాండిత్యం ఈయన కలిగిన వాడు. తర్వాత ఈయన దేని ప్రతి ఏమంటారు ప్రబోధించడం జరిగిందంటే శుద్ధ అద్వైతం. ఓకేనా? ఈయన యొక్క ఆలోచన విధానాన్ని ఏమంటామంటే శుద్ధ అద్వైతం అని పిలుస్తాం. ఈయన ప్రకారం ఏంటి అంటే దేవుడు ఒక్కడే. ఓకేనా? మరి వల్లభాచార్యుని గారి యొక్క బోధనలు ఏం చెప్తాయంటే పుష్టి మార్గము లేదా భగవంతుడు అనుగ్రహించినటువంటి మార్గంగా చెప్పడం జరుగుతుంది అన్నమాట. అదేవిధంగా ఈయనకు శ్రీకృష్ణుని యందు అపారమైనటువంటి భక్తి, అద్వితీయమైనటువంటి ప్రేమ అనేది ఈయనకు ఉండేది. అదేవిధంగా ఈయన బ్రహ్మసూత్రాలకు భాష్యం అనేది ఈయన రచించడం జరిగిందనమాట. నెక్స్ట్ చూడండి, అసలు బ్రహ్మసూత్రాలు అనేది ఒక సంస్కృత గ్రంథం. వీటిని వ్యాసుడు లేదా బాదరాయణుడు దీన్ని రచించడం జరిగింది. అయితే బ్రహ్మసూత్రాలని ఏమని పిలుస్తామంటే వేదాంత సూత్రం అని కూడా పిలవడం జరుగుతుంది. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి మనకు బసవేశ్వరుడు అని చెప్తున్నాడు. మనం ఆల్రెడీ స్టార్టింగ్లో డిస్కస్ చేసాం. బసవేశ్వరుడు కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి రాజనీతిజ్ఞుడు, తత్వవేత్త, కవి మరియు సామాజిక సంఘ సంస్కర్త. ఇతను దేన్ని ప్రచారం చేసినాడంటే వీరశైవ సాంప్రదాయాన్ని ప్రచారం చేయడం జరిగింది. మరి ఈయన యొక్క రచనలను ఏమని పిలుస్తామంటే వచనములు అని పిలవడం జరుగుతుంది. ఓకేనా. ఇతడు పుట్టుకతో లేదా సామాజిక స్థితితో సంబంధం లేకుండా ప్రజలందరికీ కూడా ఈయన బోధించడం జరిగింది. మరి ఇతని ప్రసిద్ధ సూక్తి ఏంటి అంటే మానవులంతా సమానమే, కులము లేదా ఉపకులం అనేది లేదు అని చెప్పేసి మనకి బసవేశ్వరుడు చెప్తున్నాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి రామానందుడు. ఈయన వచ్చేసి ఉత్తర భారతదేశంలో వైష్ణవ మతాన్ని ప్రచారం చేసినటువంటి వ్యక్తి అన్నమాట. తను ఎక్కడ జన్మించారు అంటే ప్రయాగలో జన్మించడం జరిగింది. మరి ఇతని యొక్క విద్యాభ్యాసం అనేది ఎక్కడ కంప్లీట్ చేశాడు అంటే బనారస్లో ఈయన యొక్క విద్యాభ్యాసం అనేది కొనసాగించబడింది. అయితే ఈయన దేన్ని బోధించినాడు అంటే వైష్ణవ సిద్ధాంతాన్ని ఈయన బోధించడం జరిగిందనమాట. తర్వాత రామానుజాచార్యుల వారి విశిష్టాద్వైతం పట్ల వీరికి విశ్వాసం ఉంది. అదేవిధంగా అతని బోధనలను ఈయన బహుళ ప్రచారంలోకి తీసుకొచ్చినాడు అనమాట. కాబట్టి బహుళ ప్రచారంలోకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఎవరంటే రామానందుడు. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇంకా సమాజం వివిధ వర్గాలుగా విభజించబడి ఉండటాన్ని ఈయన వ్యతిరేకించడం జరిగింది. అదేవిధంగా ఈయన ఏ భాషలో బోధనలు చేసినాడంటే హిందీ భాషలో ఈయన బోధనలు అనేవి చేయడం జరిగిందనమాట. నెక్స్ట్ మరి కబీర్ చూడండి. మరి ఉత్తర భారతదేశంలోని ప్రముఖ భక్తి ఉద్యమ సాధువులలో కబీర్ ఒక వ్యక్తి. మరి నీరు అనే ఇట్లాంటి ఇస్లాం చేనేతకారుని ఆదరణలో ఈయన పెరగడం జరిగింది. ఓకేనా. మరి ఈయనకు చిన్నప్పటి నుంచి కూడా దైవభక్తి అనేది ఎక్కువగా ఉంది. అయితే యవ్వన ప్రయాణానికి వచ్చాక రామానందుని శిష్యునిగా మారి ఎక్కువ కాలం బెనారస్లో గడపడం జరిగిందనమాట. తర్వాత నెక్స్ట్ చూడండి, రామానందుని ద్వారా ఆధునీకరించబడిన మరియు బహుళ ప్రాచుర్యం పొందిన వేదాంత తత్వాన్ని కబీర్ సంగ్రహించడం జరిగింది. ఈయన కూడా ఒకటే అన్నమాట. ఏంటి, అన్ని మతాలు, వర్గాలు, కులాల మధ్య ఐకమత్యాన్ని పెంపొందించేలా ప్రేమ తత్వాన్ని ఒక మతంగా ప్రచారం చేసినాడు అనమాట. కాబట్టి ప్రేమ ప్రేమతత్వాన్ని ఒక మతంగా ప్రచారం చేసినటువంటి వ్యక్తి ఎవరు అంటే మనకి కబీర్ అన్నమాట. నెక్స్ట్ దేవుని ఎదుట అందరూ సమానమే అని బోధించడం జరిగింది. హిందూ ముస్లింల సమైక్యత కొరకు ప్రయత్నించిన మొట్టమొదటి సాధువుగా వారిని కబీర్ని చెప్తారనమాట. ఓకేనా. నెక్స్ట్ చూడండి, సంత రవిదాస్. ఈయన వచ్చేసి బెనారస్లో నివసించడం జరిగింది. ఈయన కూడా చాలా నిరాడంబరమైనటువంటి జీవితాన్ని గడపడం జరిగింది. అదేవిధంగా మరి ఈయన రచనలు అనేవి ఎలా ఉండేవంట, ఎంతో సామరస్యంగా ఉండేవి. తర్వాత ఈయన ఏం చెప్పినాడంటే ప్రతి వ్యక్తి కూడా భగవంతునికి సమర్పించుకోవాలి, మిమ్మల్ని మీరు దేవునికి సమర్పించుకోవాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఈయన యొక్క బోధనలో సారాంశం ఏంటి అంటే హరిలో అందరూ, అందరిలోనూ హరి అని చెప్పేసి మరి ఈయన బోధించడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి మీరాబాయి. మీరాబాయి వచ్చేసి మధ్యయుగ కాలంలోని మరొక ముఖ్యమైన భక్తి ఉద్యమకారిణి ఈ మీరాబాయి అనమాట. ఈమె బాల్యం నుంచే కూడా శ్రీకృష్ణుని భక్తురాలు కదా. అయితే వివాహం తర్వాత కూడా ఆమె శ్రీకృష్ణ భక్తిని కొనసాగిస్తూ గొప్ప గాయకురాలిగా ఈమె పేరు పొందడం జరిగింది. అయితే ఈమె రాజకుటుంబంలో జన్మించినప్పటికీ కూడా చాలా నిరాడంబరమైనటువంటి జీవితాన్ని ఈమె గడపడం జరిగిందనమాట. నెక్స్ట్ చూడండి, సమాజంలోని అన్ని వర్గాలలో కృష్ణ భక్తిత్వాన్ని ప్రచారం చేసింది. అదేవిధంగా భక్తి పారవశ్యంతో ఆమె పాడే భజనలు వినడానికి అన్ని మతాలకు చెందినటువంటి సాధువులు రాజస్థాన్లోని చిత్తోడ్ ప్రాంతాన్ని సందర్శించేవాళ్ళు. కేవలం ఆమె పాటలు వినడానికే వచ్చేవాళ్ళంట కదా. సో చాలా మంచి సింగర్ అయి ఉంటుంది ఆమె. చూడండి, మరి మీరాబాయి సంత రవిదాస్ శిష్యురాలన్నమాట. మరి శతాబ్దాలుగా వీరి భజనలు జనబాహుళ్యంలో చివరి స్థాయిగా చిరస్థాయిగా నిలిచిపోయాయి. నెక్స్ట్ వచ్చేసి చైతన్య మహాప్రభు. మరి ఇతనిని శ్రీ గౌరంగా అని కూడా పిలవడం జరుగుతుంది. ఇతడు బెంగాల్కు చెందిన ప్రముఖ వైష్ణవ సాధువు మరియు సంస్కర్త. భారతదేశంలోని దక్షిణ పశ్చిమ ప్రాంతాలైన పండరీపురం, సోమనాథ్ మరియు ద్వారకలను సందర్శించి తన బోధనలను ప్రచారం చేయడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి ఉత్తర దిక్కున ఉన్నటువంటి బృందావనం, మధుర మరియు ఇతర తీర్థయాత్ర ప్రదేశాలను సందర్శించి చివరిగా పూరిలో స్థిర నివాసం ఏర్పరచుకొని అక్కడే తన తుది శ్వాసను కూడా ఈయన విడవ విడవడం జరిగిందనమాట. మరి ఈయన చెప్పినటువంటివి, ఈయన ఏం నమ్మినాడు అంటే దేవుడు ఒక్కడే అని, ఆయనే కృష్ణుడు లేదా హరి అని ఈయన విశ్వసించడం జరిగిందనమాట. నెక్స్ట్ మరి ఈయన ఏం బోధించినాడు అంటే ప్రేమ, భక్తి, గానం మరియు నృత్యం ద్వారా దేవుని సన్నిధిని చేరుకోవచ్చని ప్రబోధించినాడు. అదేవిధంగా ఆత్మ పరిశీలనకు ప్రాముఖ్యతనిచ్చాడు. ఇది గురువు ద్వారా మాత్రమే సాధించవచ్చని ఆయన నమ్మడం జరిగిందనమాట. చూడండి, నెక్స్ట్ వచ్చేసి శంకరదేవుడు. శంకరదేవుడు వచ్చేసి అస్సాం ప్రాంత సాధువు. అతను కవి, నాటకకర్త మరియు సంఘ సంస్కర్త. సాంఘిక ఆధ్యాత్మిక కార్యక్రమాలకు అన్ని వర్గాల ప్రజలు సమావేశం అవడానికి సత్రాలు లేదా మఠాలను మరియు నామర్లను ప్రారంభించినటువంటి వ్యక్తి ఎవరంటే శంకరదేవుడు. ఓకేనా? ఈయన అందరికీ బోధించడం జరిగింది. ఈవెన్ గిరిజనులతో సహా ఇతను వైష్ణవ మతాన్ని అన్ని ప్రజల వారికి ఈయన బోధించడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి గురునానక్ అంటున్నాం. గురునానక్ వచ్చేసి ఎవరంటే సిక్కు మతాన్ని స్థాపించినటువంటి వ్యక్తి ఎవరంటే గురునానక్. ఓకేనా? ఈయన బాగా అభిమానించినటువంటి బోధనలు ఏవి అంటే కబీర్ గారి యొక్క బోధనను ఈయన విశేషంగా అభిమానించడం జరిగింది. తర్వాత మరి గురునానక్ గారు ఎక్కడ జన్మించారు అంటే లాహోర్ సమీపంలోని తల్వండి అనేటువంటి గ్రామంలో పద్నాలుగు వందల అరవై తొమ్మిదిలో ఈయన జన్మించడం జరిగింది. ఓకేనా? అయితే చిన్నతనం నుండే మత గురువులతో, సాధువులతో మతపరమైనటువంటి చర్చలు జరుపుతూ ఉండేవాడు ఎవరు? గురునానక్. తర్వాత సత్యం, సోదరాభావం, సరైన జీవన విధానం, సామాజిక విలువైన విలువలైనటువంటి పని పట్ల గౌరవము మరియు దాతృత్వం పట్ల నమ్మకాన్ని కలిగి ఉండేవాడు. ఇతడు దేవుడు ఒక్కడే అని మరియు సోదర భావాన్ని కలిగి ఉండాలని విశ్వసించాడు. అదేవిధంగా సాధారణ ప్రజల భాషలోనే ఈయన యొక్క బోధనలు అనేవి చేయడం జరిగిందనమాట. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఇతని బోధనలు విశేష ప్రాచుర్యాన్ని పొందాయి. ఇతని శిష్యులలో హిందూ, ఇస్లాం మతాలకు చెందిన వారు ఉన్నారు. గురునానక్ అనుచరులను సిక్కులుగా పిలుస్తారు. ఓకేనా? మరి దేవుడు ఒక్కడే, మానవులందరూ ప్రత్యక్షంగా దేవునితో అనుసంధానం కాగలరు అనేవి గురునానక్ బోధనలో ఉన్నటువంటి విశేషమైనటువంటి అంశాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏం చెప్పినాడంటే కుల వ్యవస్థని కులం మరియు లింగ భేదం లేకుండా అందరూ సమానమే అని చెప్పేసి ఈయన బోధించడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనకి నామ్దేవ్ ఉన్నాడు. ఈయన వచ్చేసి పుండరీపురానికి సారీ పండరీపురానికి చెందినటువంటి విఠోబా భక్తుడు అనమాట. తర్వాత ఆయన సమాజంలోని అన్ని వర్గాల వారితో కూడా ఈయన భజనలు అనేవి నిర్వహించడం జరిగింది. మరి ఈయన ప్రకారం, నామదేవ్ ప్రకారము అసలు దేవుడు అంటే ఏ ఎట్లా అంటే క్రతువులు, విస్తృతమైన పూజా విధానం అనుసరించాల్సిన అవసరం ఏమీ లేదు. అయితే ఏకాగ్రతతో దేవుణ్ణి స్మరించుకుంటూ మనము స్మరణ చేసుకుంటే చాలు, మనకు మోక్షం వస్తుంది అని చెప్పేసి మరి నామదేవ్ గారు చెప్పడం జరిగింది. అయితే నెక్స్ట్ చూడండి, జ్ఞానేశ్వర్ అంటున్నాం.
జ్ఞానేశ్వర్ జ్ఞానేశ్వరుడు భగవద్ దీపిక అనే పేరుతో భగవద్గీతకు వ్యాఖ్యానాన్ని రాయడం జరిగింది. దీనినే జ్ఞానేశ్వరి అని కూడా అంటాం. మరి జ్ఞానేశ్వరు మరాఠీ భాషలో బోధనలు చేసినాడు. సమాజంలో అన్ని కులాల వారికి భగవద్గీత గ్రంథ పఠనానికి అనుమతించాలని ఈయన బోధించడం జరిగింది. మరి తెలుగు భక్తి ఉద్యమకారుల్లో మనకు మొల్లగారు, ఆతుకూరి మొల్ల అని కూడా పిలుస్తాం ఈమెని. మరి మొల్లగారు, ఈమెను మొల్ల మాంబ అని కూడా అంటాము. ప్రసిద్ధ తెలుగు కవయిత్రి. అదేవిధంగా రామాయణాన్ని తెలుగులో రాసినటువంటి మొల్ల ఎవరికి సమకాలికురాలు అంటే శ్రీకృష్ణదేవరాయలుకి సమకాలీనురాలు అన్నమాట. శ్రీకృష్ణదేవరాయల కాలంలో మనకు ఆతుకూరి మొల్ల అనిగా కనిపిస్తారనమాట. తర్వాత ఈమె యొక్క శైలి అనేది ఎలా ఉంటుందంట, సరళంగాను ఆకర్షణీయంగాను ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి అన్నమయ్య. మరి తాళ్ళపాక అన్నమాచార్యగా ప్రసిద్ధి పొందినటువంటి అన్నమయ్య మరి ఎక్కడ జన్మించినాడంటే కడప జిల్లాలోని తాళ్ళపాక గ్రామంలో జన్మించినాడు. మరి ఈయనను ఏమని పిలుస్తాము? పద కవిత పితామహుడు అని కూడా పిలవడం జరుగుతుంది. అదేవిధంగా ఈయన వెంకటేశ్వర స్వామికి ముప్పై రెండు వేల సంకీర్తనలను రాయడం జరిగింది. నెక్స్ట్ తెలుగులో వారి తెలుగు వారందరిలో అన్నమయ్య కీర్తనలు అనేవి బాగా ప్రాచుర్యం. ఇప్పుడు మనకి చాలా పాటలు ఈయనవే ఉంటాయి. చిన్నపిల్లల జా లాలీ పాటలు ఉంటాయి కదా, జో అచ్యుతానంద జో జో ముకుంద అని చెప్పేసి మనకి టెక్స్ట్ బుక్లో వస్తుంది, తెలుగు టెక్స్ట్ బుక్లో వస్తుంది. అది ఎవరు రాసినటువంటి వ్యక్తి అంటే మనకి అన్నమయ్య గారు రాసినటువంటి కీర్తన అనమాట. నెక్స్ట్ వచ్చేసి సమాజంలోని అసమానతలను తన పద్యాలతో అయినా నిరసించడం జరిగింది. నెక్స్ట్ మధ్యయుగ భారతీయ సమాజంపై భక్తి ఉద్యమం ప్రభావం ఎలా ఉన్నింది అంటే భక్తి ఉద్యమకారులు కుల వివక్షతలను తిరస్కరించడం అనేది భక్తి ఉద్యమం వల్ల కలిగినటువంటి అతి ముఖ్యమైన సామాజిక ప్రభావం. ఈ ఉద్యమం మత సహనాన్ని ప్రోత్సహించింది. భక్తి ఉద్యమ సాధకులు సహనాన్ని, ఏకేశ్వరోపాసనను బోధించడం జరిగింది. అదేవిధంగా వివిధ వర్గాల మధ్య కూడా సామరస్య భావాన్ని పెంపొందించడం జరిగింది. తర్వాత భక్తి ఉద్యమం మానవతా దృక్పథాన్ని పెంపొందించే ప్రయత్నం చేసింది. అదేవిధంగా భక్తి అనేది నీతి, నిజాయితీ, దయ, ప్రేమ మరియు సేవా తత్పరతను పెంపొందిస్తుంది. ఓకేనా. నెక్స్ట్ సూఫీ ఉద్యమం ఉంది. సూఫీ ఉద్యమం అంటే ఏంటి అంటే ఇస్లాం మతం, ముస్లిమ్స్ ఉన్నారు కదా, వాళ్ళు చేపట్టినటువంటి ఉద్యమం అన్నమాట ఇది. ఓకేనా, సూఫీ ఉద్యమం. మరి వీళ్ళు కూడా సేమ్ ఏంటి అంటే విశ్వ మానవ ప్రేమ మరియు సమతావాదాన్ని ప్రచారం చేసింది. సూఫీ అనే పదము సాఫ్ అనేటువంటి అరాబిక్ పదం నుంచి గ్రహించడం మరి జరిగింది. మరి సాఫ్ అంటే ఏంటి అంటే స్వచ్ఛత లేదా శుభ్రత అని అర్థం. సూఫీ సన్యాసులు నిరంతరం ధ్యానంలో గడుపుతూ సాధారణ జీవితం వీళ్ళు గడిపేవారనమాట. మళ్ళీ సూఫిజం ఒక ముఖ్యమైనటువంటి లక్షణాలు ఏంటి అంటే దేవుడు ఒక్కడే, అందరూ దేవుని సంతానమే అని వీళ్ళు నమ్ముతారు. అదేవిధంగా సాటి మానవుని ప్రేమించడం అంటే భగవంతుణ్ణి ప్రేమించడమే. తర్వాత భక్తితో కూడిన సంగీతం దేవుని సన్నిధిని చేరడానికి ఉన్న మార్గాలలో కూడా ఇది ఒకటి అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి చూడండి, ఫహాదాత్ ఉల్ ఉజూద్ అనగా ఏకేశ్వరోపాసనని సూఫీ తత్వం అనేది విశ్వసించడం జరిగింది. మరి వాళ్ళలో ముఖ్యులు వచ్చేసి క్వాజా మెయినుద్దీన్ చిస్తీ. ఈయన ఎవరు అంటే భారతదేశానికి చెందినటువంటి గొప్ప సూఫీ సాధువు. మరి భారతదేశంలో చిస్తీ ద్వారా వీరి స్థాపన చిస్తీ పద్ధతి ద్వారా స్థాపించడం జరిగింది. మరి క్వాజా మెయినుద్దీన్ చిస్తీ ఎప్పుడు జన్మించారు అంటే పదకొండు వందల నలభై మూడు పర్షియాలోని సియుస్తాన్లో జన్మించడం జరిగింది. ఓకేనా. మరి భారతదేశాన్ని ఎప్పుడు సందర్శించారు అంటే పదకొండు వందల తొంభై రెండులో ఈయన సందర్శించడం జరిగింది. మరి ప్రేమ, విశ్వమానవ సాభృతత్వం అనేక అంశాలను ఈయన ప్రచారం చేయడం జరిగిందనమాట. ఓకేనా. అదేవిధంగా ఇక్కడ ఇంకో పాయింట్ ఉంది చూడండి, మెయినుద్దీన్ చిస్తీ దర్గా భారతదేశంలోని రాజస్థాన్లోని అజ్మీర్లో ఉందన్నమాట. ఓకేనా. సో ఈ పవిత్ర స్థలంలో క్వాజా మెయినుద్దీన్ చిస్తీ యొక్క పవిత్ర సమాధి అనేది ఉంది. నెక్స్ట్ చూడండి, నిజాముద్దీన్ బౌ ఔలియా. నిజాముద్దీన్ ఔలియా చిస్తీ సాధువులలో అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి వ్యక్తి అనమాట. ఈయన చూడండి పన్నెండు వందల ముప్పై ఐదు నుంచి పదమూడు వందల ఇరవై ఐదు అనేది ఆయన యొక్క కాలం. మరి ఇతను బాబా ఫరీద్ యొక్క శిష్యుడు. అదేవిధంగా దేనికి ఈయన ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడంటే భగవంతుని సాక్షాత్కారానికి దారితీసే ప్రేమకు ఆయన అధిక ప్రాధాన్యత ఇచ్చినటువంటి వ్యక్తి అన్నమాట. అదేవిధంగా భగవంతుని యెడల ప్రేమ అనగా మానవత్వంతో కూడినటువంటి ప్రేమ, అదే అదేవిధంగా విశ్వవ్యాప్తి ప్రేమ, సోదర భావం అనేటువంటి సందేశాన్ని ఈయన ప్రచారం చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఫరీదుద్దీన్ గంజ్ ఈ షకర్, షేక్ నిజ్మతుల్లా మరియు ఖ్వాజా పీర్ మహమ్మద్ మొదలగు వారు ఇస్లాంలోని ఇతర ప్రముఖ సూఫీ సాధువులు. మరి ఈ సూఫీ ఉద్యమం యొక్క ప్రభావం ఏమైనా ఉంది అంటే మరి చాలామంది నిరుపేదలకు, గ్రామీణ ప్రాంతాల వారికి వీళ్ళ బోధనలను చేర్చడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు స్థానిక భాషల్లో కూడా బోధన చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళు అతి సాధారణ నిరాడంబరటువంటి జీవితాన్ని వీళ్ళు గడిపేవారు అనమాట. ఓకేనా. సో ఇది ఇవాల్టి వీడియోలో. మరి మళ్ళీ రేపటి వీడియోలో మరొక లెసన్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.